డ్రాగన్ ఫ్రూట్ రైతు కష్టాలను వివరిస్తూ, పోషకాలు, పండ్ల ప్రయోజనాలను వివరిస్తూ సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ లో డ్రాగన్ ఫ్రూట్ రైతు రమేష్ రెడ్డి అవగాహన కార్యక్రమంలో నిర్వహించారు. డ్రాగన్ ఫ్రూట్ పంట సాగు చేస్తున్న రైతులకు కనీసం గిట్టుబాటు ధర దక్కటం లేదని, దళారులు మాత్రం 100 నుంచి 150 రూపాయలు లాభం ఆర్జిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. డ్రాగన్ ఫ్రూట్ పోషకాలు, juice, salad, pink, yellow dragon పండ్లను ప్రదర్శిస్తూ జహీరాబాద్ ప్రజలకు ఉచితంగా పంపిణీ చేశారు. రైతులకు ఆదర్శిస్తూ అందరికీ పంట క్షేత్రాల వద్ద కొనుగోలు చేయాలని వినియోగదారులను కోరారు. ప్రభుత్వం డ్రాగన్ ఫ్రూట్ రైతులకు అండగా ఉండి దిగుబడి నష్టపోకుండా ప్రయోజనాలు వర్తింపచేయాలని విజ్ఞప్తి చేశారు.
అయితే ఈరోజు ప్రత్యేకంగా డ్రాగన్ ఫ్రూట్ మీద అవగాహన పెంచడానికి, మా జహీరాబాద్ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న ప్రజలకి తెలియజేయడానికి juice, salad and fruits, yellow dragon fruit and red dragon fruit. మొట్టమొదటిసారిగా ఇండియాలో ఎల్లో డ్రాగన్ ఫ్రూట్ కమర్షియల్గా వేసింది మనమే. అయితే దీని గురించి అవగాహన ఎవరికి తెలియదని ప్రజలకు తెలియజేయడానికి ఈరోజు ఉచిత పంపిణీ అయితే చేయడం జరిగింది. అలాగే ఈ లోకల్ కన్జంప్షన్ ఎప్పుడైనా పెరుగుతుందో తోట దగ్గరే రైతుల దగ్గర వెళ్ళి కొనుక్కునే జనాలకు కొనుక్కునే అవకాశం ఉంటుంది కాబట్టి మార్కెట్లోకి వెళ్తే అధిక ధరలకు అమ్ముతుంటారు. ఎందుకంటే రైతుకి రీటైలర్కి ఉండే గ్యాప్ని కవర్ చేయడానికి ఈ ప్రమోషన్ చేశాము. ఒకవేళ రైతు దగ్గర నుంచే ఫ్రూట్ అనేది వెళ్ళింది అనుకోండి, రైతు అధిక లాభాల్లో ఉంటాడు. మామూలుగా మార్కెట్లో ఇప్పుడు ఏం జరుగుతుందంటే ప్రొడక్షన్ పెరగడం వల్ల రేట్ అనేది తగ్గిపోయింది. రేటు తగ్గిపోయింది కానీ ఏమవుతుందంటే రీటైలర్కి వచ్చేసరికి అదే 150 నుంచి 200 రూపాయలకు అమ్ముతున్నారు. కానీ రైతుకు వచ్చేది మాత్రం 40 నుంచి 50 రూపాయల కిలో మాత్రమే వస్తుంది. అయితే ఈ 100 రూపాయల దోపిడీ ఏదైతే 100-150 రూపాయల దోపిడీ ఏదైతే జరుగుతుందో దళారుల వల్ల, అది జరగకూడదనే ఉద్దేశంతో తోట దగ్గరకు వస్తే మేము 100 రూపాయలకే ఇస్తామన్న ఆలోచనతో ఈ ప్రమోషన్ చేయడం జరిగింది.